హాయ్ అండి, welcome back to my YouTube channel. I hope మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో ఒక స్పెషల్ అండి. ఈరోజు ఏంటి స్పెషల్ అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. సో ఈ స్పెషల్ డే రోజున నేనైతే ఎన్ని వంటలు అయితే చేశాను. వైట్ రైస్ చేశాను, పప్పు మునక్కాయ సాంబార్ చేశానండి, కర్డ్ రైస్ చేశాను, లెమన్ రైస్, పులిహోర, నెక్స్ట్ స్వీట్ వచ్చి పాయసం అయితే చేశాను. ఇక పొరియలు వచ్చి బీన్స్ క్యారెట్ వేసి పొరియలు అయితే చేసామని, మేమైతే పొరియలు అని అంటాము, తాలింపు. ఇక వడలు, వేడి వేడి వడలు, ఇంకా అప్పలం అయితే చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ వడ్డించడానికి అరిటాకులు. సో నేనైతే మొత్తం నైన్ ఐటమ్స్ చేశానండి ఈరోజు. ఇంకా మమ్మీ అయితే పూజ చేయడానికి దేవుడి ఫోటోలు కన్నీ పూలన్నీ పెడుతుంది. స్పెషల్ డే అన్నాను కదా, మేమైతే శనివారాల పండగ అని జరుపుకుంటామండి. ఇది ఫోర్త్ సాటర్డే, ఆల్మోస్ట్ అందరూ చేసుకుంటారు, తెలిసే ఉంటుంది. తమిళ్లో అయితే పెరటాసి మాసం అంటారు కదా, అలా అన్నమాట. తెలుగులో అయితే శనివారాల పండగ. ఇక్కడైతే నామాలు అయితే పెట్టుకుంటున్నాము. సో దేవుడికి నామం వేసేసి ఫస్ట్, తర్వాత ఇక్కడ మా అమ్మ పెట్టుకుంటుంది, తర్వాత నాకు కూడా పెట్టిందనమాట. సో శనివారాల పండుగకి ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నామం పెట్టుకుంటారు. ఇక్కడ మా బుజ్జులు కూడా పెట్టుకుంటున్నాడు. ఈసారి అయితే మా మమ్మీ నాకు వేస్తానని నామం, సరే అనేసి మా మమ్మీతో పెట్టించుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే శనివారాల పండుగ నేనైతే హైదరాబాద్లో చేసుకున్నానండి. ఇంకా ఈ ఇయర్ నేను వస్తానని మమ్మీ మా కోసం వెయిట్ చేసి ఫోర్త్ సాటర్డే అయితే చేసిందనమాట. ఈ పండగకి అయితే ప్రతి ఒక్కరూ నామం వేసుకుంటారండి. సో సంవత్సరానికి ఒకసారి కదా ఇలా నామం పెట్టుకొని పండగ చేసుకుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. సో ఇయర్ ఇయర్ చేసుకున్నా కూడా పండగ చేసుకునేటప్పుడు చాలా కొత్తగా స్పెషల్గా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మా నామాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే సాంబ్రాణి అయితే వేస్తున్నానండి.
గోవిందా చెప్పే కనమ్మా. అదే
అదే బొగ్గులు అయితే అంటిస్తున్నాను దేవుడికి సాంబ్రాణి వేయడానికి.
చేయి పెట్టకు.
ఇక్కడ మా బుజ్జులు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఏ పండగ వచ్చినా మా మమ్మీ పిలుస్తూనే ఉంటుంది, ఉగాదికి రండి, సంక్రాంతికి రండి, దివాళీ వస్తుంది కదా రండి అనేసి. సో మేము వచ్చినామంటే అదొక ఆనందం అనమాట మా మమ్మీకి. సో ఇంట్లో పిల్లలందరూ ఉన్నారు, మేమంతా ఉంటేనే అసలు Festival వైబ్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మా బుజ్జులు చాలా ట్రై చేస్తున్నాము ఈ బొగ్గులు అంటించడానికి.
ఉండు, అంటుకొని ఆగు. వేసేసి
మా వాడైతే ఈరోజు పంచ కట్టుకున్నాడు, దాంతో అయితే అవస్థలు పడుతున్నాడు వాడు. చూడండి చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాడు. అదైతే కిందకి జారిపోతుంది అనమాట.
ఎట్లా?
సో వాడైతే పైకి పైకి ఎత్తుకుంటున్నాడు. తీసేస్తాను నాన్న అంటే వద్దు మమ్మ ఉండని అంటుండు. ఇంకా అంతా రెడీ అయిన తర్వాత ఇంకా మమ్మీ అయితే పూజ చేస్తుందండి. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడనమాట. సో నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా మమ్మీ, తమ్ముడు, మా బుజ్జులు అయితే పూజ చేస్తుండు.
మా బుజ్జులు పంచతో అయితే పెద్ద కామెడీ అయితే అయిందనమాట. సో అది పైకి వాడు లాక్కోవడము, అది కిందకి వచ్చేయడము. సో ఇంకా లాస్ట్లో అలా కాదనేసి పైకి ఫోల్డ్ చేసి పిన్ అయితే పెట్టేశాను అనమాట. సో అలాగే ఉంది అది. మా మమ్మీ ఎప్పుడు పూజ చేసినా మా బుజ్జులు ఉంటాడనమాట. సో గంట కొట్టడానికి, సాంబ్రాణి గడ్డీలు తిప్పడానికి వాళ్ళు పూజ చూడండి మీరే.
గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద. మొక్కలు గంట పెట్టాడు మనం కొట్టు నిలబడు.
గోవిందా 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 గోవిందా.
నువ్వు మొక్కు.
ఒక బిడ్డని ఇచ్చడమ్మా, మంచి బిడ్డని ఇట్లా.
నేను మా మమ్మీ మా బుజ్జులు అయితే గోవిందా వేసాం. ఇప్పుడు మా తమ్ముడు కూడా గోవిందా వేస్తుండు.
గోవింద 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 గోవింద.
లోపల స్వామివారికి నైవేద్యం అంతా పెట్టి ఇక పూజ అయితే చేసామండి. సేమ్ అలాగే బయట కూడా కొబ్బరికాయ కొట్టి ఇంకా దేవుణ్ణి అయితే మొక్కున్నాం అనమాట. సో అందరు కలిసి ఒకసారి అయితే గోవిందా అయితే వేసాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా. ఇక పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా భోజనానికి ఆంటీ వాళ్ళని అయితే పిలిచామన్నమాట. సో ఆంటీ వాళ్ళు అయితే పైన ఉంటారు, వచ్చారు. సో అందరూ కలిసి ఇక అరిటాకు భోజనం అయితే చేస్తున్నామండి. ఈ ఇయర్ అయితే ఇలా జరిగింది Festival. సో నెక్స్ట్ ఇయర్ ఇంకొక మెంబర్ అయితే యాడ్ అవుతున్నారు మా ఫ్యామిలీలో. ఇది అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా పండగ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.